కానీ ఈ పాటలో ఎవ్వరి పేరు ఉండదు. ప్రతి అమరవీరుని కుటుంబం మామిన్నే రాశాడు అనుకున్నంతగా రాశాడు.
ఓకే. హ్మ్.
కావు కావున కాకులరసే తలుపు తెరసి పలకరిస్తాం, ఎవ్వరొస్తారో చెప్పు మాని తొవ్వ చూస్తూ కూర్చుంటాం, మీరు కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డలు, మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు, మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు. తోడు కోడి పుంజు నాకు జోడు కోడి పెట్టదేస్తాం, తొలుసూరు గుడ్డు పెడితే మీ పేరు మీద పొదిగేస్తాం, గుడ్డు తొలుసు కోని పుట్టిన కోడి పిల్లకు నీరు పెడతాం, గద్దడేగలు తన్న వస్తే తల్లి కోడై కాపలుంటాం, మీ తల్లి మమత తీర్చుకుంటాము మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు. ఇంటి ముందల పెరడులోన మొక్కజొన్న సేను పెడతాం, ఒంటి కాలుతో తపము చేస్తూ కొడుకు నిమ్మని వ్రతం పడతాం, మీరు మొక్కజొన్న కంకులవుతారా మా బిడ్డలు, మా సంకలల్లో పిల్లలవుతారా మా బిడ్డలు, మా సంకలల్లో పిల్లలవుతారా మా బిడ్డలు.
హ్మ్.
తల్లి లేని కుక్క పిల్లని పెంచి సాది పెద్ద చేస్తాం, మీ వంతు బువ్వ మరవకుండా దాని.